మీనా విషయంలో బాలు ఫైనాన్షియర్తో గొడవ పడతాడు. అప్పు కట్టడం కొంచెం లేట్ అవుతుంది అంటే, ఎందుకు లేట్ అవుతుంది, మీ భార్య మెడలో పుస్తల తాడు గట్టిగా దిట్టంగా ఉంది, దాన్ని తీసుకొచ్చి ఇవ్వు అని ఫైనాన్షియర్ అడగడంతో బాలుకు విపరీతమైన కోపం వస్తుంది. నువ్వు మనిషివేనా, కడుపుకు అన్నమే కదా తింటున్నావు, ఎలా మాట్లాడతావాలా, నా భార్య మెడలో పుస్తల తాడు తీసుకొచ్చి ఇవ్వాలా, మూడే మూడు నెలలు నీ అప్పు మొత్తం కట్టేస్తానని చెప్పని కోపంగా వచ్చేస్తాడు. నీ పని తర్వాత చూస్తాను అని ఫైనాన్షియర్ కూడా బాలు మీద కోపం పెంచేసుకుంటాడు. ఇక బాలు ఫుల్గా తాగేసి ఇంటికైతే వస్తాడు. పడిపోయే టైంలో మీనానే పట్టుకుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా కూర్చోవడం చూసి, అంటే ప్రభావతి కానీ మనోజ్ కానీ రోహిణిని చూసి ఒక్కసారిగా బాలుకి ఆవేశం పెరిగిపోయి, నీ వల్లనేరా ఇదంతటికి జరగడానికి కారణము నువ్వేను, ప్రశాంతంగా కూర్చున్నావు, డబ్బులన్నీ కొట్టేసి కాజేసేసి ఇక నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉంటావా అంటూ మనోజ్ మీదకి గొడవకెళ్తాడు. ఇక ప్రభావతి ఏమో, ఏంటి తాగుబోతు వ్యవహారాలు, నా ఇల్లుని నా కొంపని గ గందరగోళం చేసేశారు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. రోహిణి ఒకవైపు, మీనా ఒకవైపు వదలండి వదలండి అంటున్నా కూడా వినిపించుకోకుండా అన్న తమ్ముళ్ళిద్దరూ విపరీతంగా కొట్టుకుంటూ ఉంటారు. బాలు చెప్పింది నిజమే కదా, తిని కూర్చునే వాళ్ళు ఎక్కువయ్యారు, సంపాదించే వాళ్ళు తక్కువయ్యారు. మనోజ్ సంపాదించకుండానే ఏంటి ఈ నాన్ సెన్స్ అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక బాలు కోపం రాకుండా ఎలా ఉంటుంది. అందుకనే మనోజ్ గొడవకి దిగాడు బాలు.